కష్టం వచ్చిన ప్రతిసారి ప్రజలకు ఓ ఆశాకిరణం కనపడుతుంది. రాష్ట్రం ముక్కలై, రాజధాని లేక, నిధులు లేక, పాలించటానికి కనీస భవనం లేక దిక్కుతోచని స్థితిలో ఉన్న సమయంలో ప్రజలకున్న నమ్మకం చంద్రబాబు గారు ఒక్కరే. ఆయన మీద నమ్మకం ఉద్యోగస్తుల్ని సదుపాయాలు లేని రాష్ట్రానికి రప్పించింది. ఆయన మీద నమ్మకం కొత్త రాష్ట్రానికి దేశంలో అతిపెద్ద పెట్టుబడిని రప్పించింది. ఆయన మీద నమ్మకం నవ్యాంధ్రప్రదేశ్ని is of doing బిజినెస్లో దేశంలో వరుసగా మూడోసారి నెంబర్ వన్గా నిలిపింది. ఐదేళ్లలో లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్ర పగ్గాలను బిగించి పట్టి ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల సిసి రోడ్లు, తొమ్మిది వేల మూడు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, ఇరవై నాలుగు గంటల కరెంటు, నాలుగు వేల రెండు వందల పద్నాలుగు కొత్త అంగన్వాడీ సెంటర్లు, ఏడు వందల ఇరవై ఒక్క కొత్త పరిశ్రమలు, రాష్ట్రాన్ని వంద శాతం విద్యుత్తీకరణ చేయటంతో పాటు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించి ఐదు పాయింట్ మూడు లక్షల ఉద్యోగాలను కల్పించారు. అభివృద్ధిని పరుగులెత్తించి సంక్షేమాన్ని దానికి జతచేసి రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేల రూపాయలకు పెంచి చంద్రన్న బీమా, ఆదరణ, పెళ్లి కానుక, టూల్ కిట్లతో పాటు వేల కోట్లతో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళ్లలో అందించిన దార్శనికుడు ఆయన. ఈ ఐదేళ్లలో ఆర్థికంగా, సామాజికంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మళ్లీ మనకున్న ఆశాకిరణం చంద్రబాబు గారు ఒక్కరే.